అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని శ్రీ లక్ష్మీ వృద్ధాశ్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కే.ఎస్. జవహర్ పుట్టినరోజును పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ జిల్లాల S C S T vigilance and monitoring committee రాష్ట్ర అధ్యక్షులు పాలకుంట శ్రీనివాసుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. వృద్ధాశ్రమ వాసులకు భోజనం అందించి వారి క్షేమాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పాలకుంట శ్రీనివాసులు మాట్లాడుతూ K S Jawahar S C commission chairman గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎస్సీ సమస్యలతో పాటు ఎస్టీ, బీసీ వర్గాల సమస్యలపై కూడా ప్రత్యేక చొరవ చూపుతూ పరిష్కార మార్గాలు వేస్తున్నారని చెప్పారు. ఏ సమస్య అయినా వారి దృష్టికి వెళ్తే వెంటనే స్పందించి అధికారులను ఆదేశించి క్షేత్రస్థాయిలో పరిష్కారం జరిగేలా చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు.
కెఎస్ జవహర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలో శ్రీ లక్ష్మీ వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. నా పేరు పాలకుంట శ్రీనివాసులు. నేను ఆంధ్రప్రదేశ్ జిల్లాల S C S T vigilance monitoring committee రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అదేవిధంగా అన్నమయ్య జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీగా పనిచే మెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు జవహర్ గారు పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేయడం చాలా శుభపరిణామం. అదేవిధంగా గతంలో అన్నగారు మంత్రివర్గంగా పనిచేసిన సందర్భంలో అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ప్రజలకు ఎంతో తోడ్పాటు అందించారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఎస్సీ కమిషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి అదే ఒక ఎస్సీ కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల ప్రజలు, ఎస్సీగా కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ప్రజలకు అభివృద్ధికి తోడ్పాటు అందించడమే కాకుండా ఎక్కడైతే సమస్య ఉన్నదని ఆయన దృష్టి తెచ్చినామో క్షేత్రస్థాయిలో ఆయన వెళ్ళి పరిష్కారాన్ని సమస్య పరిష్కారానికి మార్గం చూపే దిశగా ఆయన ప్రత్యేక చొరవ చూసుకోవడం చాలా అభినందన విషయము. అదేవిధంగా ఈరోజు ఎస్సీ కమిషన్గా ఏర్పడిన తర్వాత ఎస్టీ సమస్యలు కూడా ఆయన ప్రత్యేక చొరవ తీసుకుంటూ ప్రజల యొక్క అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేస్తానని చెప్పేసి ప్రజల్లో ఒక భావన అనేది ఉన్నది. ఏదైతే అన్నా నాకు సమస్య ఉన్నది, మాకు క్షేత్రస్థాయిలో సమస్య ఉన్నది, అధికారులు పట్టించుకోలేదంటే తక్షణమే అధికారులకు ఫోన్ చేసి క్షేత్రస్థాయిలో నా వంతు నేను కృషి చేయాలంటే అదేవిధంగా సమస్య పరిష్కారం కొరకు నేను వస్తాను, నేను వచ్చాడు కానీ సమస్య పరిష్కారం అవుతుందంటే వారిని క్షేత్రస్థాయిలో వెళ్ళి ఎక్కడైతే సమస్య ఉండదో అక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలించి అప్పటికప్పుడే పరిష్కారానికి పరిష్కారం మార్గం చూపే వ్యక్తి జవహర్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైతే అన్నగారికి ఈరోజు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు బాధ్యతలు చేశారో భవిష్యత్తులో మరిన్ని ఉత్తమ ఉన్నత పదవులు అవరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
జై భీమ్. జై భీమ్.